INQUILAB TV prime time news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసమని గత ఎన్నికల్లో అభయహస్తం పేరిట హామీలనిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను అమలు చేయకుండా రేవంత్ రెడ్డి సర్కారు ప్రజలను ఇబ్బందులకు గురి చేసిందని, కేసీఆర్ పాలనలో సంతోషంగా ఉన్న తెలంగాణ రైతాంగం కాంగ్రెస్ పాలనలో ఆరిగోస పడుతున్నారని, యూరియా కోసం నానా కష్టాలు పడుతున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొందని, యావత్ తెలంగాణ ప్రజలంతా కేసీఆర్ పాలన కోరుతున్నారని, మళ్లీ కేసీఆర్ సీఎం అయితేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని ప్రజలు భావిస్తున్నారని రామగుండం నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. శనివారం గోదావరిఖని పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే నివాసంలో పాలకుర్తి మండలం తక్కళ్ళపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు నెరిమట్ల పెద్దమల్లేశం, నెరిమట్ల శ్రీనివాస్, నెరిమట్ల రాయపోషం, మిట్టా రాజయ్య, తీగల స్వామి నేడు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారిని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మల్కల కొమరయ్య, బండి శ్రీనివాస్, నారాయణదాసు, మారుతి, బండి శ్రీనివాస్, చిలకపల్లి శ్రీనివాస్, రాజన్న, హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
శివయ్య అలా బిజీ, అలా వినాయకుడు నిమజ్జనం.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కోరుకంటి చంద్రన్న నాయకత్వం. జై తెలంగాణ.
మల్లేశన్న, శ్రీనివాస్. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామన్న గారి నాయకత్వం, కేటీ రామన్న గారి నాయకత్వం, కోరుకంటి చంద్రన్న నాయకత్వం. జై తెలంగాణ.
పాలకుర్తి మండలం ఈసల తక్కలపల్లి
ఆయన మొదటిగా మక్కర్ సింగ్ మనిషి జాగ్రత్త.
గ్రామం నుండి దాదాపు 20-30 సంవత్సరం నుండి వెళ్ళి చాలామంది కాంగ్రెస్లో పార్టీ పనిచేసిన వాళ్ళు ఉన్నారు.
అందులో ఫస్ట్లో కూడా నేను కాంగ్రెస్లో పనిచేసిన 30 సంవత్సరాలు. మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల విధానం మొదట ఏంటంటే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు చేస్తున్నటువంటి పనులు కానీ ఆయన మాటలకు కానీ ఎక్కడ పొంతలు లేకుండా ఉన్నది కాబట్టి మాకు ఫస్ట్లే గవర్నమెంట్ రాకముందే అవన్నీ తెలుసు కాబట్టి ఎన్నడుకున్నా ఈ పార్టీ మారాలనే అవకాశం వచ్చింది, ఆలోచన ఉండే అవకాశం వచ్చింది కాబట్టి ఎలక్షన్ల ముందే నేను కూడా పార్టీ మారిన. అప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుని కూడా చేసిన. అవకాశం వచ్చింది కాబట్టి ఎలక్షన్ల ముందే పార్టీ మారినాం. మరి అదే క్రమంలో కూడా ఎలక్షన్ల బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ పోయినప్పుడు కూడా మరి మేమందరం చంద్రన్న వెంబడి ఉంటాం. ఇక ముందు కూడా దేనికైనా కూడా చంద్రన్న వెంబడి ఉండి రేపు లోకల్ బాడీస్ ఎన్నికల్లో కాంగ్రెస్ను బొందబెట్టుడు ఖాయం. ఎందుకంటే ప్రతి విలేజ్లో ఎక్కడ చూసినా ఏ మహిళను మందలు ఇచ్చినా ఏ రైతును మందలు ఇచ్చినా కూడా వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మేము అనవసరంగా మా తినే అన్నంలో మేము మన్ను పోసుకున్నాం అనేది వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ మీరు వాట్సాప్లో చూస్తూ ఉన్నారు. ఇక ముందు పెద్దలు అన్న జిల్లా అధ్యక్షులు కాబట్టి చంద్రన్న గారు ఏ పిలిపించినా పాలకుర్తి మండలం నుంచి వెళ్ళి మా విలేజ్ గ్రామం నుంచి తప్పకుండా మేము శిరస్సు వహిస్తూ పనిచేస్తాం. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో మండలంలో అధిక మెజారిటీతో తక్కల్లపల్లిలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేయడానికి మేము కంకణబద్ధులై పనిచేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మా చంద్రన్నకు, తర్వాత మా ప్రజానీకానికి అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు ముగిస్తున్నాం.
ఎస్ఆర్ తక్కలపల్లి కాంగ్రెస్ పార్టీలో ఇంతకుముందు చేసినాం, కానీ కాంగ్రెస్ గెలిపించినాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తర్వాత ఎమ్మెల్యే ఇక్కడ రామగుండం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆయనను కూడా బాగా ఎత్తుగా బాగా మెజార్టీతో కూడా గెలిపించినాం. కానీ రాను రాను మొత్తం దిగజారిపోయింది. ఆయన మాట కూడా కరెక్ట్ లేదు, సిద్ధాంతం లేదు. ఊళ్ళల్లో కూడా కరెక్ట్ ఉంటుంటే ఈ మన ఏదైతే రైతులకు వచ్చేటివి కూడా కరెక్ట్ వస్తలేవు, మందు బస్తాలు వస్తలేవు. ఏదైతే మాట ఇచ్చిండో ఇప్పుడు 6 మన అవి పెట్టిండు, పథకాలు పెట్టిర్రు, ఏ పథకం కూడా సరిగా లేదు.
అభయహస్తం.
ఇక అన్ని కులాలకు ఇండ్లు శాంక్షన్ చేసిండు కానీ దానికోసం కొట్టుకుంటారు. తర్వాత బస్సు ఉచితం పెట్టిండా, దాని మీద కూడా ఆడోళ్ళు విపరీతమైన లొల్లి కొట్లాటలు జరుగుతున్నాయి. ఏది కూడా సరిగ్గా జరుగుతలేదు. కాబట్టి మేము ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం కావాలి, కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. మేము అందు గురించే కాంగ్రెస్ నుంచి వెళ్ళి ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్కి వచ్చినాము. ఇప్పటి నుంచి వెళ్ళి మేము మాట తప్పకుండా దీంట్లో ఉంటాం. జై కేసీఆర్.
రామగుండం నియోజకవర్గం పాలకుర్తి మండలానికి సంబంధించి తక్కలపల్లె గ్రామ పంచాయతీలోని
సార్ లోపల.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు గౌరవనీయులు నేరిమట్ల పెద్దమల్లేశం గారు, నేరిమట్ల సీనన్న, నేరిమట్ల రాయపోషం, నేరిమట్ల రాయలింగం, మిట్టరాజన్న, తీగల స్వామి వీళ్ళందరూ కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి విధానాలు, ఇచ్చినటువంటి ఒక్క మాట కూడా నెరవేర్చకపోగా ఇలా రైతులందరికీ కూడా యూరియా సకాలంలో అందించక రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి యొక్క నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి అసలు మేము కాంగ్రెస్ నాయకులమని గ్రామంలో చెప్పుకునేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. కాంగ్రెస్ వాళ్ళమనంటే ప్రజలు, రైతులు తిట్టేటువంటి పరిస్థితికి వచ్చింది. మళ్ళీ మాకు కేసీఆర్ గారి పాలనే కావాలి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఆలోచన కొద్దీ ఆ యొక్క తక్కలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా చేరడం అనేది నిజంగా చాలా సంతోషం. తప్పకుండా ఆనాడు కేసీఆర్ గారి సంకల్పం తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్ళు అందించడం, రైతులను రాజులుగా చూడడం కోసం గ్రామ స్వరాజ్యంలో గ్రామంలో ఉన్నటువంటి అన్ని విధాలుగా గ్రామాలను అభివృద్ధి చేసేటువంటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి కేసీఆర్ గారి పాలన మాకు కావాలని కోరుకుంటున్నటువంటి యొక్క నేపథ్యంలో ఈరోజు చేరినటువంటి వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా మేము స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పాలకుర్తి మండలం తక్కలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి నెరవేట్ల పెద్దమల్లేశం, మిట్ట రాజన్న, తీగల స్వామి, నెరవేట్ల శ్రీనివాస్, నెరవేట్ల రాయపోషం, నెరవేట్ల రాజలింగం వీళ్ళు ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ తెలంగాణ పునర్వైభవం రావాలంటే వారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు అభయహస్తం పేరిట మమ్మల్ని నయవంచనకు గురిచేసి మోసం పూరితమైనటువంటి మాటలు చెప్పి ఒక్కటి కూడా నెరవేర్చడం లేదు. ఇలా రైతులకు యూరియా సరిగ్గా అందడం లేదు. ఇలా మహిళలకు 2500 రూపాయలు ఇస్తామన్నారు, ఇవ్వడం లేదు. పెన్షన్లు పెంచుతామన్నారు, 4000 రూపాయలు ఇప్పటి వరకు పెంచడం లేదు. ఇట్లా ఏమన్నా అంటే కేసీఆర్ గారి మీద లేనిపోని మాటలు మాట్లాడుతున్నాడు ఇలా రేవంత్ రెడ్డి. అందుకోసమే రేవంత్ రెడ్డికి తప్పకుండా ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో బుద్ధి చెప్పాలి. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు కూల్చివేతుడు, ఉన్న కట్టడాలను కూల్చివేసుడు, గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మేము తెచ్చినటువంటి 100 కోట్ల రూపాయలు, 54 కోట్ల రూపాయలు డిఎంఎఫ్టి నిధులతోని డెవలప్మెంట్ చేస్తాం. మేము మౌలిక వసతులను, ప్రజలకు మౌలిక వసతులను కల్పన కోసం మేము నిధులను తెస్తే ఇలా ఉన్న కోటర్లను కూలగొట్టి, ఉన్న షాపులను కూలగొట్టి, రోడ్లు వెడల్పు పేరిట ఇలా చాలా ప్రజలకు ఇబ్బంది కలిగించేటువంటి విధంగా చేస్తున్నారు. మేము అనేక సందర్భాలలో చెప్తా ఉన్నాం, నష్టపోతున్నటువంటి వాళ్ళు ఇప్పుడు రోడ్డు వెడల్పు పేరిట చాలామంది ఇండ్లు కూలిపోతూ ఉన్నాయి. అనేక మంది చిన్న చిరు వ్యాపారస్తులందరూ కూడా రోడ్డు మీద పడుతూ ఉన్నారు. వారికి నష్టపరిహారం ఇవ్వాలంటే అసలు ఎవరు నష్టపరిహారం ఇస్తారో అసలు చెప్పడం లేదు. ఇవాళ మున్సిపల్ వాళ్ళు కూలగొడితే మేము కూలగొట్టలేదని అంటారు. మేము అడిగితే ఇష్టం ఉన్నటువంటి రీతిలో రాత్రికి రాత్రే కక్ష సాధింపు ధోరణిలో ఇలా జరుగుతున్నది అభివృద్ధి కాదు, ఒక కక్ష సాధింపు ధోరణిలో ఇలా ఈ యొక్క కూల్చివేతల పరంపర సాగుతున్నది. దీన్ని ఇప్పటికైనా ఆపాలి. ఈ ఏవైతే మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి సంబంధించి ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా ఉండాలి తప్ప ప్రజలకు నష్టం కలిగించేటువంటి విధంగా ఉండద్దు. మీరు అలా విధంగా చేస్తున్నారు కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో రేపు మున్సిపల్ కార్పొరేషన్ కానీ, అదేవిధంగా మండలాల్లో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు కానీ తప్పకుండా గులాబీ జెండా ఎగరవేసి మీ పరిపాలనకు చరమగీతం తప్పకుండా పాడదామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ఈరోజు తక్కలపల్లె, ఈసాల తక్కలపల్లె గ్రామం అంతా కూడా వన్ సైడ్గా కాబోతూ ఉన్నది. రేపటి కాలంలో అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ 100కు 100% బీఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నది. దీంట్లో ఏం సందేహం లేదు. ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎన్ని అబద్ధపు ప్రచారాలు చేసినా, ఎన్ని కేసీఆర్ గారి మీద మాట్లాడినా, ఇలా కాళేశ్వరం విషయంలో మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ప్రజలందరూ కూడా ఈ యొక్క కాళేశ్వరంను నీళ్లను ఆపకపోవడం మూలాన ఎంత ఇబ్బంది అవుతుందో కూడా ఇలా మళ్ళీ చూడబోతారు, చూస్తారు. కాబట్టి ఇంత గొప్పగా కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి వాళ్లకు, కాంగ్రెస్ నాయకులకు బుద్ధి చెప్పేటువంటి విధంగా ఇలా ప్రజలందరూ కూడా సిద్ధమైనరు. అందుకే ఇలా చేరుతున్నారు బీఆర్ఎస్ పార్టీలో. ఈ కాంగ్రెస్ విధానాలు, ఎమ్మెల్యే విధానాలు నచ్చక ఇలా కాంగ్రెస్ పార్టీలో నుంచి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు. చేరుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తూ తప్పకుండా రాబోయే కాలం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతంలో మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలలో ముందుకు నడుద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అడుగుని అందరు
శాలువ కప్పరండి ఫస్ట్ శాలువ.
పోయినామంటే మళ్ళీ ఏ టైం అవుతుంది మళ్ళీ.
మాకు నేను అందుతుంది ఇక లేకపోతే లేదు.
లోపల చేయాలి, కొంచెం లోపల.
లోపలికి ఉన్నాడు.
ప్రపంచంలో ఉన్నటువంటి మున్నూరు కాపు కుల బాంధవులందరూ కూడా గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ పేరిట మహాసభ ఈ నెల 30, 31 ఆగస్టు 30, 31న వాషింగ్టన్ డీసీ వర్జీనియాలో ఈ యొక్క లీస్బర్గ్లో మహాసభ జరిగింది. దానికి ప్రత్యేక ముఖ్య అతిథిగా మమ్మల్ని పిలవడం, మేము ఆ యొక్క కార్యక్రమానికి హాజరు కావడం నిజంగా మున్నూరు కాపు బిడ్డగా పుట్టినందుకు గర్వంగా భావిస్తూ, అక్కడ అనేక మంది వివిధ రంగాలలో అభివృద్ధి చెందినటువంటి వాళ్ళు సొంత కష్టం మీద ఒక ప్రణాళికాబద్ధంగా ఒక మంచి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ యొక్క వేదిక మీద కలవడం జరిగింది. వారి ద్వారా తెలంగాణ ప్రాంతంలో మేము ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా కోరడం జరిగింది. కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్లలో తెలంగాణ అన్ని రంగాలలో అభివృద్ధి దశలో ముందుకు నడిచింది. తప్పకుండా రాబోయేటువంటి ఎన్నికలలో మున్నూరు కాపు కుల బాంధవులందరూ కూడా మద్దతు, ఎన్ఆర్ఐల పూర్తి మద్దతు బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి, కేటీ రామన్నకు ఉండాలని కోరిన సందర్భంలో వారందరూ కూడా సంపూర్ణంగా మా వంతు బాధ్యతగా తెలంగాణను తెచ్చినటువంటి కేసీఆర్ గారికి అండగా ఉంటాము. మేము ఆనాడు తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములైనము. మాకు సంబంధించినటువంటి బంధువులు మా వాళ్ళందరినీ కూడా ఒక్కటి చేసినాం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం. ఈ బంగారు తెలంగాణ నిర్మాణంలో కేసీఆర్ గారు 10 ఏళ్ల కాలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినారు. వారి నాయకత్వం మళ్ళీ కావాలని మేము కోరుకుంటున్నాం. తప్పకుండా రామగుండంలో కూడా బీఆర్ఎస్ పార్టీని గెలిపించడం కోసం మా శాయశక్తులా కృషి చేస్తామని వారు చెప్పడం అనేది నిజంగా చాలా సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఎన్ఆర్ఐలు వాళ్ళ ప్రభావం ఏ విధంగా ఉంటుందో మాకు తెలుసు. ఈ ప్రాంతం నుంచి అక్కడికి వెళ్ళి ఇక్కడ అనేక మంది బంధుమిత్రులు మన రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారు 80 కుటుంబాలు మున్నూరు కాపు కుటుంబాలు అక్కడ కలిసినటువంటి సందర్భం నిజంగా చాలా ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చింది. తప్పకుండా వారి సహకారంతో ఈ తెలంగాణ అభివృద్ధి కోసం ఇక్కడ ఆనాడు మేము IT park నెలకొల్పాలనేటువంటి ఆలోచన చేసినాం. తప్పకుండా రాబోయే కాలంలో కేటీఆర్ అన్న గారి నాయకత్వంలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంపొందించేటువంటి దిశగా మేము కార్యాచరణతో ముందుకు పోతాం. ప్రత్యేకంగా ఆ రోజు ఆ యొక్క సమావేశంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క తెలంగాణ ప్రాంతం వాళ్ళు మొత్తం ఈ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళే కలిసినారు కాబట్టి మాకు చాలా ఆనందం అనిపించింది. ఈరోజు ప్రత్యేకంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా మేము వెళ్ళి వచ్చినందుకు అందరూ కూడా మాకు అభినందనలు తెలుపుతున్నటువంటి సందర్భం. అభినందనలు తెలుపడానికి వచ్చినటువంటి ప్రత్యేకంగా ఈరోజు వచ్చినటువంటి కార్పొరేటర్ గారు కృష్ణవేణి గారు, అదేవిధంగా మన గాదం విజయక్క గారు, అదేవిధంగా బాదే అంజలిదేవి గారు, పద్మక్క, తర్వాత లక్ష్మక్క, తర్వాత కనకలక్ష్మి, ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మారుతి గారు, వెంకటేష్ గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నిన్నటి నుంచి వెళ్ళి బొడ్డుపల్లి శ్రీనివాస్ గారు, ఎల్లి రామగుండం అందరూ కూడా రావడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. ఈ యొక్క రాజకీయ జీవితంలో ఎన్ఆర్ఐల పూర్తి స్థాయి సపోర్టు మనకు దొరకడం అనేది చిరంగా చాలా సంతోషంగా ఉన్నది.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.